నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Andhra Pradesh రాజకీయాల్లో ఒక సంచలన సంఘటనగా మారిపోయినటువంటి కోడికత్తి ఘటనకి ఒక ముగింపు రాబోతుందా? కోర్టులో సుదీర్ఘ పోరాటం తర్వాత కోడికత్తి కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి శ్రీనుకి బెయిల్ మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. ఎన్నికల ముందర ఈ బెయిల్ రావడం కూడా ఆసక్తికరంగా మారింది. అసలు బెయిల్ రావడం వెనుక ఉన్నటువంటి రీజన్స్ ఏంటి, అలానే కోడికత్తి శ్రీను ఎప్పుడు రిలీజ్ అవుతారు, వారి కుటుంబం అనేక రకాలుగా ఆందోళన చెందినటువంటి పరిస్థితిని గత కొంతకాలంగా చూసాం. ఇప్పుడు ఆ కుటుంబానికి ఈ సంఘటన ఎంతటి ఊరటనిస్తుంది, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ కేసుని డీల్ చేస్తున్నటువంటి హైకోర్టు న్యాయవాది సలీం అబ్దూస్ మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
సలీం గారు నమస్తే.
నమస్కారం సార్. నమస్కారం.
ఏంటి ఒక సంచలన ఘటన, చాలా సుదీర్ఘ నిరీక్షణ, 5 సంవత్సరాల నుంచి ఈ కేసు అసలు విచారణ జరగడం లేదు, ముందుకు వెళ్ళడం లేదు అనేటువంటి అభిప్రాయాలు. ఫైనల్గా కోడికత్తి శ్రీనుగా పేరు పడినటువంటి జనుపల్లి శ్రీనివాస్కి బెయిల్ మంజూరు అయిందనేటువంటి వార్త వినిపించింది. కోర్టు దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ కూడా రిలీజ్ అయిపోతుంది అనేటువంటి సంకేతాలు వచ్చింది. ఏం జరిగినాయి ఈరోజు కోర్టులో జరిగినటువంటి పరిణామాలు ఏంటి, కోర్టు ఈ నిర్ణయం తీసుకోవడం వెనుకున్నటువంటి కారణాలు ఏంటి?
ఏం లేదు సార్, మనం 5 years నుంచి దీని మీద పోరాడుతున్నాము. మనం 9th time local lower కోర్టులో, ఎన్ఐఏ కోర్టులో బెయిల్ వేసాము. కానీ బెయిల్ డిస్మిస్ అయింది 9th time. కానీ మనం 9th time condition పెట్టాము, మీరు బెయిల్ అయినా ఇవ్వండి లేకుంటే ట్రయల్ అయినా చేయండి. ఎందుకంటే 5 years నుంచి జనపల్లి శ్రీనివాస్ లోపల ఉంటున్నాడు. ఎందుకంటే పోషించే పర్సన్ అతని ఫ్యామిలీ కూడా చాలా పూర్ ఫ్యామిలీ, మీకు తెలుసు కదా, అందరికి తెలిసిన విషయము. ఆయన వస్తే పేరెంట్స్ కైనా వాళ్ళ ఆధారంగా ఉంటాడు, ఆయన ఇది పోషిస్తాడని మనం ఆ భావాలతోనే మనం ఆ కేసుని విచారించాము. కానీ జగన్మోహన్ రెడ్డికి సమస్య ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కేసుకి రావాలి విచారణకి. కేసు కోర్టుకి రాకుండా మరీ దానికి ఒక వేరే యాంగిల్లో ఆయన టర్న్ చేశారు. నాకు లోతు దర్యాప్తు కావాలి, నాకు వీడియో లింకేజ్ ద్వారా ఇది కావాలి, దానిలో కుట్ర కోణాలు బయట పెట్టలేదు అది అది అని. దాని మీద కూడా 1 year అయిపోయింది. ఆయన 10 ఏప్రిల్కి జగన్మోహన్ రెడ్డి ఆయన సైన్ చేశాడు, నేను కోర్టుకి వస్తే వాంగ్మూలం ఇస్తాను. ఆయన పిఏ కేఎన్ఆర్ గారు వచ్చారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు. మేమన్నా కేఎన్ఆర్ వస్తే తీసుకోము, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే కేఎన్ఆర్ది వాంగ్మూలం తీస్తామని అప్పుడు రిటర్న్ చేసాము కేఎన్ఆర్ వాంగ్మూలం. కానీ జగన్మోహన్ రెడ్డి ఎన్ఐఏ కోర్టు విజయవాడలో ఉంటే మరి ఇక్కడ ఢిల్లీలో ఆయన ఏదో మతలబ్ చేసి ఉన్న ఎన్ఐఏ కేసులే 10 కేసులు
Okay
NIA ఆఫీస్లో, ఎన్ఐఏ కోర్టులో.
okay
కానీ ఆ 10 కేసులు ఈ ఎన్ఐఏ ఇప్పుడు 2 కోట్లు ఉన్నాయి, అంటే ఒక స్టేట్ లో 2 ఇది ఉంది. సో ఎంత దుర్భాగ్యంగా ఉంది మీరే అర్థం చేసుకో. 10 కేసుల కోసం 2 కోట్లు ఆంధ్రప్రదేశ్ లో, ఒకటి విజయవాడలో, ఒకటి విశాఖపట్నంలో.
రైట్.
ఈ కేసులో ఏంటి కన్క్లూజన్ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా ఆయన తరపు న్యాయవాదులు కానీ పదే పదే లోతైన దర్యాప్తు అనేటువంటి మాట చెప్తున్నారు. ఎన్ఐఏ దీనికి సంబంధించి ఆల్రెడీ క్లారిఫికేషన్ ఇచ్చేసినట్టుగా ఎన్ఐఏ చెబుతుంది. టోటల్ స్టోరీలో అసలు ఎందుకు ఇన్సిడెంట్ జరిగింది, అటాక్ అనేది ఎందుకు జరిగింది, దీని వెనకాల కుట్ర కోణం అనేటువంటి అంశం పైన అంత లోతైన దర్యాప్తు అనే డిమాండ్ ఎందుకు వస్తుంది?
లేదు, జగన్మోహన్ రెడ్డి కావాలని చేసుకున్న ఇది యాక్చువల్ గోరుతో అయిపోయి గుడ్డల వరకు తీసుకొచ్చాడు.
ఓకే,
ఇప్పుడు వరకు అందరూ జగన్మోహన్ రెడ్డి మీద సానుభూతి ఉండే, అయ్యో పాపం అని. కానీ ఆయన లోతు దర్యాప్తు కావాలని ఎప్పుడు పిటిషన్ వేశాడు, అప్పుడు ఎన్ఐఏ వాళ్ళు ఇచ్చారు దీంట్లో లోతు దర్యాప్తు అవసరం లేదు, దీంట్లో ఏ కుట్ర కొండలు లేదు, ఎవరు హస్తం లేదని. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి డే వన్ నుంచే అబద్ధం చెప్తున్నాడు. ఆయన ఫస్ట్ ఏపీ పోలీస్ ని నమ్మని అన్నాడు. సర్లే పొలిటికల్ వెండేట్లా ఆయన మాట్లాడు, ఎందుకంటే టీడీపీకి వైసీపీకి పడదు అని మనం జనాలు కూడా అలా అనుకుంటారు. కానీ డిఫెన్స్ లాయర్ గా నేను పరిశీలించిన డాక్యుమెంట్ ప్రకారం అయితే ఎక్కడ I witness లేదు. జనపల్లి శ్రీనివాసరావు కొట్టేలాగా ఎవరు చూడలేదు, జస్ట్ అతని మీద నెట్టేశారు.
రైట్.
ఇది ఇప్పుడు LW1 ఎవరు, దినేష్ కుమార్ ఉన్నాడు. దినేష్ కుమార్ కి అడిగా మనం కోర్టులో రికార్డెడ్ ఉంది, నువ్వు చూసావంటే నేను చూడలేదని. మరి కంప్లైంట్ లో కూడా ఆయన కోడికత్తితో అఫెన్స్ అయిన లాగా రాయలేదు, ఎఫ్ఐఆర్ లో కూడా కోడికత్తితో అఫెన్స్ లాగా లేదు. అది కూడా offence lower shoulder in small injury అని ఉంది. కానీ దానికి ఒక హైప్ చేసి ఇవి సాయిరెడ్డి, ఏమై వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, బొత్స మేనల్లుడు, ఈ నలుగురు కలిసి ఇదంతా చేసిన డ్రామా ఉంది. దాని తప్ప ఇది ఏం లేదు. అదే నేను బయట పెడతానని జగన్మోహన్ రెడ్డికి రా అన్నాను. జగన్మోహన్ రెడ్డి ఇది ఇచ్చిన వాంగ్మూలంలో కూడా ఎన్ఐ వాళ్ళు చెప్పారు, వీళ్ళు అబద్ధం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారంటే, నాకు అది ఇష్టకైతే నేను గుంజితే రాలేదు, నేను నా కేఎన్ఆర్ ఎవరున్నా అతని హెల్ప్ తో తీశానని అన్నాడు. అప్పుడే మీరు అర్థం చేసుకోండి ఎంత లోతు వెళ్తేనే ఇద్దరు పవర్ కావాలి అక్కడ గుంజేనికి. సో అప్పుడు కూడా ఎన్ఐ వాళ్ళు కూడా అన్నారు, ఇది ఫాల్స్ కేసు ఉంది సలీం గారు, మీరు లాయర్ ఉన్నారు కదా, మీరు చేయండి, ఎందుకంటే మనం వచ్చిన ధర్మం ఏముంది, మనం చేసి వెళ్ళిపోతున్నాం, మీరు చూసుకోండి ఈ కేసు అని చెప్పేశారు ఆయన.
కానీ అంటే అసలు ఇన్సిడెంట్లో అటాక్ అనేది జరిగినట్ట జరగనట్ట? ఎందుకంటే ఇప్పుడు కేసు దర్యాప్తు విషయం కూడా ఒక సింపుల్ ఇది, ఇప్పటివరకు ఇన్సిడెంట్ జరిగింది అనే రీజన్తోనే 5 ఏళ్ళు హోల్డ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఫైనల్గా ఇన్సిడెంట్ జరిగిందా లేదా అనే దాని మీదే సందేహాలు వస్తున్నట్టుగా ఉంది మీరు చెప్తున్నటువంటి కండిషన్స్ని బట్టి చూస్తే.
సార్ అక్కడ యాక్సిడెంట్ జరిగింది, కానీ కల్ప్రిట్ జనపల్లి శ్రీనివాసరావు కాదు, బొత్స మేనల్లుడు ఉన్నాడు. ఇప్పుడు మనము ఎక్కడన్నా వెళ్తే ఫోన్ ఇస్తాం కదా, అరే ఫోటోలు తీరా ఫోటోలు తీరా, ఆయన ఫోన్ ఆయన వీడియో తీస్తున్నాడు ఆయన ఎవరు, మన బొత్స మేనల్లుడు. కానీ అక్కడ ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత అందరిది ఆయన ఫోన్లు లాక్కొని అందరు ఫోన్ల అతను అఫెన్స్ చేసేలాగా ఉండడా లేదా అని వెరిఫై చేసి డిలీట్ చేసి ఆయన ఇది చేశాడు ఆయన ఎవరు, బొత్స మేనల్లుడు. ఇంకో విషయం అంటే అది కూడా నాకు ఎలా రివీల్ అయిందంటే, ఇప్పుడు నేను ఛార్జ్ షీట్ చదివాను కదా, సిట్ ఛార్జ్ షీట్ లా ఎన్ఐ బొత్స మేనల్లుడికి 91 CrPC కింద నోటీస్ ఇచ్చారు.
Okay
Actual 91 CrPC కింద నోటీస్ ఎలా ఇస్తారంటే, ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉన్నాను అనుకోండి, బ్యాంక్ వాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్, బ్యాంక్ నుంచే పోలీస్కి ఇన్ఫర్మేషన్ రావాలంటే వాళ్ళు 91 సిఆర్పిసి కింద ఒక పిటిషన్ వేస్తారు, సలీం గారు అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎవరెవరు ట్రాన్సాక్షన్ వివరాలు ఇయ్యని.
ఓకే
అంటే అక్కడ అబ్సల్యూట్ పవర్, అంటే అది కూడా కోర్టు అయినా ఇయ్యాలి, ఒక ఆఫీసర్కైనా పవర్ ఉంది, పోలీస్ ఆఫీసర్, అది కూడా ఎస్పీ ర్యాంక్ అతనికే ఉంటుంది. అంటే సబ్ ఇన్స్పెక్టర్ వెళ్ళి అడిగితే ఇయ్యరు అది. What is your power, what is your authority, నీకు ఎవరు అథరైజ్ చేశారు, అన్ని ఒక ప్రొసీజర్ ఉంది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అటాక్ కేసులో బొత్స మేనల్లుడికి 91 సిఆర్పిసి కింద ఎప్పుడు ఈ నోటీస్ ఇష్యూ చేశారో ఆయనకి మన ఎవరున్నారు బొత్స మేనల్లుడు ఆ ఫోన్ ఇవ్వకుండా పారిపోయాడు. 8 డేస్ వరకు కనపడలేదు ఆయన. 8 Days తర్వాత ఆయన మరి వచ్చి అన్ని డిలీట్ చేసి ఫోన్ కమ్యూనికేషన్ అన్ని డిలీట్ చేసి ఇచ్చారు.
okay.
సో అక్కడ నుంచే నేను రీఇన్వెస్టిగేషన్ చేస్తే అసలు కర్త కర్మ కిరియా ఉన్నాడు బొత్స మేనల్లుడు, మజ్జి సీను ఎవరు ఉన్నాడు ఆయన ఉన్నాడు అని నాకు తెలియంది.
అంటే మజ్జి సీను అంటే ఇప్పుడు ఆయన రేపు విజయనగరం ఎంపీ క్యాండిడేట్గా నిలబడబోతున్నారు.
సార్ రేపు విజయనగరం నుంచి ఎంపీ కూడా అవుతారు, మరి టుమారో ఏముంది క్యాబినెట్ మినిస్టర్ కూడా కావచ్చు. This the fortune of the Majji Seenu. కానీ ఈ కేసుల వాస్తువులు ఏమని అది మీకు నేను సబ్మిట్ చేస్తున్నా. సేమ్ వాస్తులు నేను హై కోర్టులో కూడా అదే సబ్మిట్ చేస్తాను. That is the my absolute power నాకు.
సలీం గారు, ఈ కేసు ప్రొసీడింగ్స్ విషయంలో ఇప్పుడు 5 ఏళ్ల పాటు ఆల్రెడీ జైలు శిక్ష అనుభవించినటువంటి స్థితి ఉంది శ్రీనుకి సంబంధించి. దీన్ని ఏ విధంగా కన్సిడర్ చేస్తారు? అలానే వాళ్ళ కుటుంబం చాలా ఆందోళన చెందింది. ఏకంగా పేరెంట్స్ అంటే వాళ్ళ మదరు వాళ్ళ బ్రదరు దీక్షలు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ఒక ఉపశమనం లభించినట్టు చూడొచ్చా వాళ్ళ కుటుంబానికి?
అంతే కదా, వాళ్ళకి ఒక న్యాయం దొరికి. ఎందుకంటే దీంట్లో మనము ఆల్టర్నేట్ వే కూడా యూజ్ చేసాము. దళిత సంఘాలు, మైనారిటీ సంఘాలు కూడా రోడ్డు మీద వచ్చేసాయి. రోడ్డు మీద వచ్చేసి ఇంకా ఆందోళన చేశారు. గవర్నర్ గారు కూడా కలిశారు. ఈ రోజు ఢిల్లీ కూడా వచ్చాను నేను వాళ్ళ ఫ్యామిలీ అంతా ఢిల్లీలో ఉన్నారు. అదే సేమ్ ఇష్యూ ఏముంది, ఢిల్లీ పార్లమెంట్ కూడా రైజ్ చేద్దాం. రైజ్ చేసి అసలు ఏమో ఒక 0.5 సెంటీమీటర్ ఇంజురీకి ఒక దళిత అబ్బాయి 5 years నుంచి జైల్లో ఉన్నాడు అంటే ఇండియాలో ఇంత ఇంజస్టిస్ దొరుకుతుందా దళితులకి, మైనార్టీలకి అని దాని మీదనే మనము ఒక ఇష్యూ రైజ్ చేద్దామని ఢిల్లీకి వచ్చాము. కానీ ఫార్చ్యూన్ ఫేవర్ చేసింది, ఈ రోజు ఆయనకు బెయిల్ వచ్చేసింది. ఇది
ఓకే ఓకే. నెక్స్ట్ రిలీజ్ అనేది ఎప్పుడు ఉండొచ్చు? ఆర్డర్స్ పెట్టినటువంటి బెయిల్ ఆర్డర్లో వచ్చినటువంటి కండిషన్స్ ఏంటి?
బెయిల్ కండిషన్స్ 25,000 2 షూరిటీస్ ఇవ్వాలి అని ఉంది. మరి ఎవ్రీ వీక్ ముమ్మిడివరం, థానేలంక ముమ్మిడివరం 3-4 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎవ్రీ సండే 10 to 7 5 వరకు అక్కడ ఏదైనా టైంలో వెళ్ళి అతను హాజరు ఇవ్వాలి. మరి మీడియాలో ఏది మాట్లాడరాదు అని కండిషన్ ఉంది.
సో అంటే అవన్నీ ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక కేసు విషయంలో ఎన్ని రోజులు కంటిన్యూ అయితే అన్ని రోజులు బెయిల్ మీద ప్రొసీడ్ అయినట్టుగానే చూడాలా?
లేదు, అది ఓన్లీ 90 డేస్ వరకు ఉంటుంది. ఏదైనా condition is applicable up to 90 days.
అంతే 90 డేస్ కంటే ఎక్కువ పెట్టేది రైట్ లేదు. దాని మీద కూడా మనము రిట్ ఫైల్ చేసి ఆ ఉన్న ఆర్డర్ కి కూడా ఇది చేయవచ్చు మనం, సప్రెస్ చేయవచ్చు.
మళ్ళీ బెయిల్ పైన మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళటానికి అటువంటి చాయిసెస్ కానీ ఛాన్సెస్ కానీ ఏమైనా ఉన్నాయా?
NIA can move supreme court కూడా, ఎన్ఐఏ సుప్రీం కోర్టు వెళ్ళి కూడా బెయిల్ క్యాన్సిలేషన్ కూడా పెట్టవచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ కేసులో పర్టికులర్గా అటువంటి కండిషన్స్ ఉన్నాయా మూవ్ అవడానికి? అంటే జగన్మోహన్ రెడ్డి గారి తరపున కానీ లేదా ఎన్ఐఏ ఆల్రెడీ ఈ విషయంలో బెయిల్ ఇవ్వడం పైన పెద్ద అబ్జెక్షన్స్ చెప్పినట్టుగా కనిపించలేదు. కోర్టు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి ఒకవేళ సుప్రీంకోర్టులో స్టే చేయడానికి ప్రయత్నాలు జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయా?
అది జగన్మోహన్ ఓన్ ఇంట్రెస్ట్ ఉంది, నాకైతే తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఓన్ ఇంట్రెస్ట్ ఉంది, జగన్మోహన్ రెడ్డి ఓన్ ఇంట్రెస్ట్ ఏముంది, అతను వాళ్ళ అడ్వకేట్స్ ఎవరెవరు ఉన్నారా, వెంకటేశ్వర్లు, నాగార్జున రెడ్డి వాళ్ళు చూసుకుంటారు అది.
సో అంటే ఒకవేళ రిలీజ్ అయితే మరి ఎన్ని రోజులు రిలీజ్ అవుతుంది? కోర్టు ఈరోజు ఆర్డర్ ఇచ్చింది, ఇమీడియట్గా వచ్చేస్తారా రేపు కానీ ఎల్లుండి కానీ, లేదా ఇంకేమైనా టైం పడుతుందా?
లేదు, మాక్సిమం సాటర్డే సండే మనం ఇది చేస్తాం. ఎందుకంటే దీంట్లో మన మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఫారూక్ షిబ్లీ గారు ఉన్నారు కదా, ఆయన లీడ్ చేశారు. ఆయన మనము ఒక అవగాహన చేస్తాము, మైనార్టీలు దళిత సంఘాలు ఉన్నాయి కదా, వాళ్ళకి యునైటెడ్ గా మనం పని చేద్దాం, దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్ గా మనము దళితులకి ఎక్స్ప్రెస్ చేద్దాము, మైనార్టీ ఎప్పుడైనా దళితులకి అనుకూలంగా ఉంటారని ఆయన ఒక మెసేజ్ ఇచ్చారు. దాని మీద మనం పర్సూ చేస్తున్నాం ఈ మ్యాటర్ కి.
సో అన్నీ కలిసి వస్తే శనివారం రిలీజ్ అయ్యే అవకాశం ఉండొచ్చు, లేదా ముందు ఒక రోజు ముందైనా కానీ రావచ్చు.
ఎస్ సార్, శనివారం లేకుంటే సండే లాగా మండే రిలీజ్ అవుతుంది sir.
Right, thank you Saleem గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది కోడికత్తి సీను కేసుకి సంబంధించి రెండు వైపులా పరస్పరం భిన్న వాదనలు ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ కేసులో అంత సివియారిటీ లేదు అనేటువంటి వాదనకి కట్టుబడినటువంటి ఎన్ఐఏ కట్టుబడినటువంటి నేపథ్యంలో కోర్టు దీన్ని కన్సిడర్ చేసింది. అందువల్లనే కోడికత్తి సీనుకు కూడా బెయిల్ మంజూరు చేసినటువంటి పరిస్థితి. ముందుగా వాళ్ళ ఫ్యామిలీకి ఒక పెద్ద రిలీఫ్ వస్తుందని సలీం గారు అంటున్నారు. ఫర్దర్ ప్రొసీడింగ్స్ విషయంలో కూడా అవతల పక్షం ఏ విధంగా రియాక్ట్ అవుతుందో దాని మీదే కేసు భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది అనేటువంటి మాట ఆయన చెప్తున్నారు. అవసరమైతే కోడికత్తి సీను హక్కుల పరిరక్షణ కోసం సమాజంలో అందరూ కూడా మైనారిటీ వర్గాల నుంచి చేస్తున్నటువంటి పోరాటానికి అందరూ కూడా బాసటగా నిలవాలని ఆయన కోరుతున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.